చాలా వరకు మనుషులు మనుషులు మెప్పుకు ప్రాకులాడతారు, మనుషుల యొక్క మెప్పుకు ప్రాకులాడతారు. దేవుని యొక్క మెప్పును పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే ఆయన మన దగ్గర లేడు కదా అన్నట్లుగా, నాతో పాటు లేడు కదా అన్నట్లుగా. మనిషి ముందర ఉన్నాడు కదా, ముఖస్థుతి. నువ్వు కొండ, నువ్వు కోట, నువ్వు మట్టి గడ్డ, ఇంకా ఏవేవో, నువ్వు వీరుని శూరునివి. ఎందుకని? ఆ వ్యక్తి యొక్క మెప్పు ఈయనకు అవసరం, ఈయనకు అవసరం. అందుకని అపోస్తులైన పౌలు గారు అన్నారు, నేను మనుషులను సంతోషపెట్టి తినా, దేవుణ్ణి సంతోషపెట్టి తినా? నేను మనుషుల మెప్పు కోరి తినా,